తలపున ప్రభవించినది అనాది జీవన వేదం. ఓం ప్రాణనాడులకు స్పందన నొసగిన ఆది ప్రణవనాదం. ఓం కనుల కొలనులు ప్రతిబింబించిన విశ్వరూప విన్యాసం, యద కనుమలలో ప్రతిధ్వనించిన విరించి విపంచి గానం. సరసస్వర సురచరీగమనము సామవేద సారమిది. సరసస్వర సురచరీగమనము సామవేద సారమిది. నే పాడిన జీవన గీతం ఈ గీతం విరించినై విరచించి తిని ఈ కవనం, విపంచినై వినిపించి తిని ఈ గీతం. ప్రాగ్దిశ వీనియ పైన దినకరమయోగ తంత్రుల పైన జాగృత విహంగత తులి వినీల గగనపు వేదిక పైన, ప్రాగ్దిశ వీనియ పైన దినకరమయోగ తంత్రుల పైన జాగృత విహంగత తులి వినీల గగనపు వేదిక పైన పలికిన కిలకిల ధ్వనముల స్వరగతి జగతికి శ్రీకారము కాదా, విశ్వకార్యమునకిది భాష్యముగా విరించినై విరచించి తిని ఈ కవనం, విపంచినై వినిపించి తిని ఈ గీతం. జనించు ప్రతి శిశు గలమున పలికిన జీవననాద తరంగం, చేతన పొందిన స్పందన ధ్వనించు హృదయ మృదంగ ధ్వానం. జనించు ప్రతి గలమున పలికిన జీవననాద తరంగం, చేతన పొందిన స్పందన ధ్వనించు హృదయ మృదంగ ధ్వానం. ఆదిరాగము ఆదితాళమున జీవన వాహినిగా సాగని సృష్టి విలాసమే విరించినై విరచించితిని ఈ గీతం, విపంచినై వినిపించితిని ఈ గీతం. నా ఉచ్ఛ్వాసం కవనం, నా నిశ్వాసం గానం, నా ఉచ్ఛ్వాసం కవనం, నా నిశ్వాసం గానం. సరసస్వర సురచరీ గమనమ సామవేద సారమిది నే పాడిన జీవన గీతం ఈ గీతం.